Hi friends, welcome to our channel. Sita రామ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మామ ఫీలింగ్స్ వస్తున్నాయా అని అడుగుతూ ఉంటుంది. నాకేం రాలేదు, ఇంతకీ నువ్వు ఎందుకు వచ్చావు, ఏదో ఒక వంక పెట్టుకొని ఇక్కడికి వస్తూనే ఉంటావు అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు మామ అంత కోపం నా పైన? కానీ నాకు నీ మీద చాలా ప్రేమ ఉంది మామ, నిన్ను చూడటానికి నేనేమీ రాలేదులే, కంగారు పడకు. నాకు అత్తమ్మ కేసు విషయంలో ఒక క్లూ దొరికింది. ఆ కత్తి మీద నా వేలి ముద్రలతో పాటు వేరే ఒకరి వేలి ముద్రలు కూడా దొరికాయి. అందుకని అది ఎవరిదా అని మ్యాచ్ చేయడానికే నాన్న ఇక్కడ ఫారెన్సిక్ వాళ్ళని తీసుకొని వచ్చారు. ఇంట్లో అందరివి వేలి ముద్రలు కావాలి, అవి ఇవ్వమంటుంటే మీ పిన్ని ఇవ్వను అంటుంది. మేమేమైనా హత్య చేసేలాగా కనిపిస్తున్నామా? ఎవ్వరూ ఇక్కడ వేలి ముద్రలు ఇవ్వము అంటున్నారు అని చెప్తూ ఉంటుంది సీత. నేను చెప్తాను పద అని చెప్పి ఇక రామ్ సీత ఇద్దరూ కలిసి కిందకి వెళ్తారు. మహాలక్ష్మి అనుకుంటుంది, ఏదేమైనా సీత ఎంత చెప్పినా సరే రామ్ ఒప్పుకోడు కాక ఒప్పుకోడు, ఆ విషయం నాకు తెలుసులే. ఏంటి సీత, రామ్ని ఒప్పించి తీసుకొచ్చావా ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును చెప్పు మామ అని అడగటంతో ఇక రామ్ అందరికీ చెప్తూ ఉంటాడు. ఏంటి పిన్ని ఏమైంది అని అడగటంతో, చూడు రామ్, ఇక్కడ అందరినీ వేలిముద్రలు ఇవ్వమని అడుగుతున్నారు. సీత తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది, ఏదో ఒక వంక పెట్టుకొని ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు కేసుని వేరే ఒకరి వైపు నెట్టేద్దామని చూస్తుంది ఈ సీత అని చెప్పడంతో ఇంకప్పుడు శివకృష్ణ చెప్తాడు, కాదు రామ్, నిజంగానే వేలి ముద్రలు వేరే ఒకరివి కూడా ఉన్నాయి, అవి ఎవరివో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఇంట్లో అందరూ కూడా వేలి ముద్రలు ఇస్తే దాంట్లో తప్పేముంది అని అడుగుతూ ఉంటాడు. అవును పిన్ని, వేలి ముద్రలు ఇద్దాము, భయమేముంది దాంట్లో అని అడుగుతూ ఉంటాడు రామ్. ఇకప్పుడు మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. నీ ఇష్టం రామ్ అని ఒప్పుకునే పరిస్థితి ఏర్పడుతుంది మహాలక్ష్మికి. ఇక ఫారెన్సిక్ వాళ్ళు ఇంట్లో అందరి వేలిముద్రలు కూడా ఒకరి తర్వాత ఒకరివి తీసుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగా గౌతమ్వి అడగదు కదా ఇది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గిరి, అర్చన, మహాలక్ష్మి, జన, చలపతి ఇంట్లో అందరూ కూడా వేలిముద్రలు ఇస్తూ ఉంటారు. ఫారెన్సిక్ వాళ్ళు అందరివి కూడా కలెక్ట్ చేసుకుంటారు. ఇక దయచేయండి తమరు అందరూ ఎవరి వేలిముద్రలు వారు ఇచ్చేశారు కదా, ఇంకా ఎందుకు ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. నేనేమి ఉండిపోవటానికి ఇక్కడికి రాలేదత్తా, మీరేమి కంగారు పడొద్దు, మీరందరూ ఇచ్చారు సరే, కానీ ఇంకా ఒకరు మిగిలి ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరున్నారు, అందరం ఇచ్చేసాం కదా, సాంబన్నతో సహా అందరూ ఇచ్చారుగా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
అది కాదు, ముందు గౌతమ్ని పిలవండి, గౌతమ్ వేలిముద్రలు కూడా ఇవ్వాలి అని చెప్పడంతో మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు వాడు కనుక ఇస్తే దొరికిపోతాడు అని అనటంతో ముందు వెళ్ళి గౌతమ్ని పిలిపించుకురండి అని చెప్తూ ఉంటుంది సీత. వాడివేమి అవసరం లేదు, వాడేమి ఈ ఇంట్లో మనిషి కాదు కదా అని అంటుంది మహాలక్ష్మి. తప్పేముంది పిన్ని, ఇస్తే ఏమవుతుంది, మనకెందుకు భయం, గౌతమ్ కూడా ఇచ్చేస్తే అయిపోతుంది కదా, పిలవండి అని చెప్తూ ఉంటాడు రామ్ కూడా. ఇక మహాలక్ష్మి ఏమీ అనలేకపోతుంది. గౌతమ్ని తీసుకొని వస్తుంది. ఇకప్పుడు గౌతమ్ని వేలిముద్రలు ఇవ్వమని సీత అడుగుతూ ఉంటుంది. నేనెందుకు ఇవ్వాలి, నేను ఇవ్వను అని మొండికేస్తూ ఉంటాడు గౌతమ్. ఎందుకు ఇవ్వవు, ఇవ్వాల్సిందే, ఇంట్లో అందరూ ఇవ్వాల్సిందే అని చెప్తూ ఉంటుంది సీత. ఇక చలపతి అంటాడు, ఎవరు ఇవ్వమన్నా కుదరదు, లేకపోతే తీసుకువెళ్ళి లోకప్లో వేస్తారు, ఇవ్వు గౌతమ్ అని చెప్పటంతో ఇక గౌతమ్ సరే ఇస్తాను అని ఒప్పుకుంటాడు. ఇక గౌతమ్ వేలిముద్రలు ఫోరెన్సిక్ వాళ్ళు తీసుకుంటూ ఉండంగా ఆగండి అంటూ వెనకాతల నుంచి త్రిలోక్ వస్తాడు. ఇక అందరూ త్రిలోకం చూసి ఆశ్చర్యపోతారు. ఇక సీత అయితే ఇదేంటి, ఈ సీఐ ఎందుకు వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. శివకృష్ణ, ఏంటి ఈ కేసుని నువ్వు టేకప్ చేస్తున్నావా ఏంటి, ఏం చేస్తున్నావు మా పర్మిషన్లు లేకుండా నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇందులో పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, అందరూ వేలిముద్రలు ఇవ్వాల్సిందే అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు త్రిలోక్ అయితే లేదు, అందరూ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అని గౌతమ్ ఇవ్వకుండా చేస్తూ ఉంటాడు త్రిలోక్. కానీ సీత ఒప్పుకోదు, ఇచ్చి తీరాల్సిందే, నేను కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటాను అని చెప్తూ ఉంటుంది. నా పర్మిషన్ లేనిదే ఎవ్వరు ఏమీ చేయటానికి వీల్లేదని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక గౌతమ్ వేలిముద్రలు సీత ఎలా తీసుకుంటుంది, ఈ కేసుని ఎలా సాల్వ్ చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.